పెద్ద ఎత్తున జరిగినటువంటి ప్రోగ్రాం లేదు. అలాంటి కార్యక్రమాన్ని ఇక్కడ లోకల్ వాళ్ళతో కలిసి చేయటము, దానికి తానా వారు సహకారం అందిస్తూ ఇక్కడ ఉన్నటువంటి మిత్రులు చాలామంది స్పాన్సర్స్తో ముందుకొచ్చి ఈ సహస్ర గళార్చన ద్వారా తెలుగువారు అందరూ బాగుండాలి అనేటువంటి సదుద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహించడం జరుగుతూ ఉంది. దాంట్లో పార్టిసిపేట్ చేయాలనుకునే వాళ్ళు కానీ పెద్ద ఎత్తున రావాలనుకునే వాళ్ళు ఇక్కడికి వచ్చేసి ఇది ఇన్వైటెడ్ పీపుల్ ఉంటారండి. ఇక్కడ మీరు పార్టిసిపేట్ చేయాలనుకుంటే ఇక్కడ లోకల్ ఆర్గనైజర్స్ని రీచ్ అయ్యి పాసెస్ తీసుకుంటే ప్రోగ్రామ్కి అటెండ్ కావచ్చు. దీంట్లో చాలామంది ప్రముఖులు వివిఐపీలు కూడా ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయబోతా ఉన్నారు. ఇది వచ్చేసి నవంబర్ 30వ తారీఖు పాటిబండ్ల సీతారామయ్య హై స్కూల్ గుంటూరులో జరగబోతా ఉంది. పంపడం జరిగిందండి. సో మన టీటీడీ చైర్మన్ బివి నాయుడు గారు, బిఆర్ నాయుడు గారు, అలాగే త్రిపాఠి గారు, సో మన ఇక్కడ ఉన్నటువంటి ఎంపీ పెమ్మ.